హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. కొద్దిగా రివ్యూ లేట్ అయ్యింది. నిన్న మొత్తం ల్యాగ్ అయింది అనుకుంటా. ఈవెంట్ బాగా ఉంది కానీ చాలా ల్యాగ్ చేశారు ప్రమోషన్స్కి ఎక్కువగా. మొత్తానికి మన జనరల్ సిద్ధు, ఆ సిద్ధుకు మాత్రం మంచి ప్రమోషన్ దొరికిందని చెప్పాలి. చాలాసేపు ఇంతవరకు అంత ఎక్కువగా ఒక సినిమా గురించి మాట్లాడటం కానీ అంత ఎక్కువ దానికోసం ఈవెంట్ చేశారనిపించింది నాకైతే. ఇంకొక విషయం కూడా మనం గమనించాలి, తమ్న తమ్నెల్ చూసే ఉంటారు. సో ఏం జరిగింది అవన్నీ పక్కన పెడితే, ఈ మధ్య కాలంలో నాకు తెలిసి బిగ్ బాస్ హిస్టరీలో ఎప్పుడూ లేని విధంగా నాకు సార్ చెప్పినట్టుగానే ముఖ్యంగా కామనర్స్కి చాలా ఎక్కువ సజెషన్స్ ఇస్తున్నారు. అలానే వాళ్ళ ఆట తీరుని మార్చడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే పంచులు వేస్తున్నారు, ఇండైరెక్ట్ హింట్స్ ఇస్తున్నారు. డైరెక్ట్గా ఇవాళ అయితే ఆడియన్స్ చేత ఒక క్వశ్చన్ అడిగించి అది మళ్ళీ రైటా రాంగా, మీ మీద నమ్మకం ఉందా లేదా, అలానే చాలా క్లియర్గా ఎక్కువ ఫోకస్ చేశారు అనిపించింది. ఏం జరుగుతుంది అసలు, బీబీ ప్లాన్ ఏంటి? ఇంతకు ముందు లోపల జరుగుతున్న బయట ఒక వ్యక్తి గురించి ఏదన్నా బ్యాడ్గా జరుగుతూ ఉంటే ఎక్కడా కూడా లోపల తెలియనిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళకి తెలిస్తే కొంత వాళ్ళ ఆట తీరు మార్చుకునేవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు తప్ప, ఆ నాకు సార్ చెప్పే హింట్స్లో వాటిని పట్టుకునే వాళ్ళు తప్ప పాపం చాలా ఎక్కువ అనాలిసిస్ చేసుకొని ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని ఇది చేసేవాళ్ళు. ఎంత బ్యాడ్ జరుగుతున్నా కూడా అస్సలు వాళ్ళ ఆట తీరు మార్చడానికి ఎప్పుడు బీబీ టీము అస్సలు ఇంత కూడా హెల్ప్ చేయలేదు. అలాంటి బిగ్ బాస్, అలాంటి బీబీ టీము నాకు సార్ చేత ఎందుకు చాలా ఫ్రీక్వెంట్గా వాళ్ళ ఆట తీరుని మార్చడానికి చేస్తున్నారు? అయ్యో కామనర్స్ కదా, వీళ్ళకి తెలియదులే, పాపం వీళ్ళు కొంత అగ్ని పరీక్ష ద్వారా కొంత ట్రైన్ చేశాము, అలానే ఇక్కడ కూడా కొంత ఆట మారిస్తేనే ముందు మజా వస్తుంది, లేకపోతే వారు వన్ సైడ్ అయిపోతుంది, వాళ్ళలో కూడా కొంత చేంజ్ రావాలి అన్న ఒక ఆలోచన ఏమైనా ఉందా? ఇంకేదన్నా వ్యూహం దాగి ఉందా? సరే పాపం ఎంత కష్టపడుతున్నారు, పేరు ఆడియన్స్ పేరు చెప్తున్నారా, లేకపోతే ఆ క్వశ్చన్లు తీసుకొని రావటం కానీ, వాళ్ళకి వచ్చిన ఒక ఐడియా అది అది ఎంతవరకు మీ మీద నమ్మకం ఉందని కానీ, అలానే చాలా ఇండివిజువల్గా చాలా అన్నమాట. ఉదాహరణకి ఈరోజు శ్రీజాన్ అడిగిన క్వశ్చన్ కానీ, హరీష్ని అడిగిన క్వశ్చన్ కానీ, రీతుని అడిగిన క్వశ్చన్ కానీ, డెమన్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అసలు వీళ్ళు ప్రియా ప్రియా ఎలిమినేట్ అయిపోయింది అనుకోండి, వీళ్ళందరినీ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్లు చాలా నీట్గా అడిగారు. ప్లస్ ఏంటంటే మేము అలా కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేసినా కూడా, మేము అది కాదు అనుకుంటున్నా కూడా అసలు జనాలు నమ్మే స్థితిలో లేరు అని చాలా క్లియర్ హింటే ఇస్తున్నారు. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే బయట ఏం జరుగుతుందో అది మొత్తం టోటల్ ఓపెన్ చేసి చేతిలో పెట్టారు. ఆ ఎందుకంటే అక్కడ స్వతహాగా హరీష్ గురించి అలా హరీష్ అన్ని చెప్తాడు, నేను ఇంతే ఉంటాను సార్, నేను నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఉంటాను, కొద్దిగా మాట తీరు వచ్చేస్తుంది బయటికి అట్లా అంటే చెప్తాడు అన్నమాట. నాకు సార్ అంటారు. సో మాట తీరు వస్తుంది కరెక్టే, ఇలానే ఉంటాం, కానీ ఎక్కడో జనాలు నమ్మట్లేదు నిన్ను, ఇంకా హయ్యెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ నీ మీద నమ్మకం ఉండట్లేదు, చూసుకో నువ్వు, నిన్ను నీలో ఏం జరుగుతుందో అర్థం చేసుకో. క్వశ్చన్ కూడా చాలా క్లియర్, మీరు ఇంకా మాస్క్ ఓపెన్ చేయలేదనో, మాకు అర్థం కావట్లేదనో, కొంత అక్కడ ఆ చాలా చాలా క్లియర్ గా ఒక స్ప్లిట్టింగ్ పర్సనాలిటీ వస్తుంది, మాటలు చాలా విపరీతంగా వస్తున్నాయి, మీ వైపు అయితేనేమో మీరే నేను చేసిందే కరెక్ట్ అంటున్నా కానీ యాక్సెప్టెన్స్ చేయట్లేదు, ఇలాంటివి. శ్రీజాన్ దగ్గర కూడా చాలా క్లియర్ అన్నమాట, ఎంత కష్టపడి గెలిపించి పంపిస్తే నిన్ను గొడవ పెట్టుకోవడానికి వెళ్తున్నావా, అనవసరం చోట స్టాండ్ తీసుకుంటున్నావా అని. అప్పుడు అక్కడ అంటూ నేను తగ్గించుకున్నాను, ఇంకా మార్చుకుంటాను, నేను ఎక్కడ స్టాండ్ తీసుకోవట్లేదు, నాకు ఇది అనిపిస్తే అది చేస్తాను అని చెప్పి ఎక్కడో కొంత అర్థమవుతుంది కానీ వాళ్ళలో యాక్సెప్టెన్స్ వస్తుందా లేదా అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్కి అయితే చాలా క్లియర్, నాకు సార్ అయితే అసలు మామూలుగా పంచులు వేయట్లేదు, చేతులుగా చేతులు పట్టుకొని కూర్చోవడం కాదు ఆట అంటే అని చెప్పేసి కానీ, సింపతి లాగా అందరి దగ్గరికి వెళ్ళేసి వినటం కాదని, ఆడపిల్లల చుట్టూ ఉండటం అని కాదు కానీ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అడిగేస్తారు అబ్బాయిని అయితే. అబ్బాయి బ్యాక్గ్రౌండ్ కూడా పాపం చాలా పూర్ ఫ్యామిలీ అంటే తనకి ఇది చాలా అవసరం. సో తన తన ఆటని మార్చాలి, లేకపోతే నువ్వు ఇక్కడికి వచ్చేస్తావు, నువ్వు నిన్ను ఓదార్చడానికి ఎవరు ఉండరు అని చెప్పేసి, నువ్వు అక్కడ కనుక ఆటలో కనపడకపోతే ఇక్కడ డ్యాన్స్ మీద కనపడతావని చాలా రకాల స్ట్రైట్ ఫార్వర్డ్ గా అసలు ఆ అబ్బాయి ఆటని చాలా క్లియర్ గా చెప్పేశారు. తనకి అర్థమైనట్టు కనపడుతుంది క్లియర్ గానే. అంటే ఎక్కడో తన ఆట మారాలి, వాళ్ళ వాళ్ళ మార్చాలనే తాపత్రయం కనపడింది తప్ప, ఇంతకు ముందు ఏంటంటే ఎక్కడన్నా కోపం వచ్చినప్పుడు సార్ వ్యంగ్యంగా అంటాం, అది మనం చూసాం, కొంత వాళ్ళకి స్ట్రాంగ్ డోస్ వస్తుంది. కానీ ఈసారి పంచులు వేసినా వ్యంగ్యంగా మాట్లాడినా ఎక్కడో వాళ్ళని మార్చాలనే తాపత్రయం చాలా క్లియర్గా కనపడుతుంది. అది ఒకటి రెండు సార్లు కాదు, ఫ్రీక్వెంట్ గా జరుగుతుంది. ప్రియా విషయంలో ఆల్మోస్ట్ మనం చూసేస్తాము, ప్రియా ఎందుకు ఎలిమినేట్ అయిందో కూడా మనకి ఆల్రెడీ కొంత డిస్కషన్, తన స్వయంకృతాపరాధమే, ఆ వాయిసే తనకి ఇదయ్యింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డెమన్ కూడా అంతే సేమ్. సో రీతుకి డెమన్కి క్లియర్ గా వాళ్ళ పేరెంట్స్, రీతు పేరెంట్స్ కానీ చాలా క్లియర్గా చెప్పేశారు. రీతు పేరెంట్స్ చాలా క్లియర్ చెప్పింది, నీకు ఏం చెప్తున్నా అర్థమవుతుందా అమ్మా, నువ్వు మంచిగా ఆడాలి, మనకి నీకు నువ్వు నీకు ఎన్ని ఎన్ని పరిస్థితులు చూసుకొని వచ్చావు ఇక్కడ అని చెప్పేసి. అక్కడ కూడా చాలా క్లియర్ అన్నమాట, మీరు ఆడుతున్నారా అంటే తను నా ఆటనే ఆడుతున్నాను, నాకు మంచి ఎఫెక్షన్ ఉందని చెప్పడం కానీ అది నమ్మట్ల జనాలకి. అది రీతుకి ఎంతవరకు అర్థమైంది, రీతుకి తెలిసే చేస్తుందా? వాస్తవం చెప్పాలంటే రీతుకి తెలియకుండా ఏం చేయట్లేదు. రీతు కన్ఫర్మ్గా కొంత కంటెంట్ ఉన్నది, దానిలో కూడా కొంత ఎక్కువగా కొంత కంటెంట్ క్రియేట్ చేసుకోవడానికి మేబీ అది ఒక ఎఫెక్షన్ లాగా, ఒక ఫ్రెండ్షిప్ లాగా ఆ బామే ఉండదు, అంతే తప్ప ఒక సీరియస్ రిలేషన్షిప్ లా అయితే రీతు చేయదు, నో డౌట్. అది అది ఎలా ప్రొట్రేట్ అవుతుందని చెప్పడానికి కూడా ఒక ట్రయాంగులర్ లాగా, ఒక చిన్న టాస్క్ లాగా ఆ ఫన్గానే నాకు సారు ఆ దివ్య చేత చెప్పిస్తారన్నమాట.
దానికోసం వాళ్ళిద్దరి మధ్య ఏది తీసుకొచ్చారు?
చాలా క్లియర్, దివ్య కూడా చాలా క్లియర్ చెప్పింది. Tanuja వెర్స్ పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ వెర్స్ రీతు కానీ, లేకపోతే రీతు వెర్స్ డెమన్ పవన్ కానీ, ఇది ఒక ట్రయాంగిల్ లా మిగిలిపోయింది అని చాలా క్లియర్. అంటే బయట నుంచి వచ్చిన దివ్యకి తెలుస్తుంది కదా, ఆడియన్స్ లో కూడా అదే క్వశ్చన్ అడిగారు కదా. దీన్ని ఆలోచింపజేసే విధంగా డెమన్కి కావచ్చు, రీతుకు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బాగా తెలియాలి వీళ్ళకి అని. ఇక హరీష్ దగ్గరికి వచ్చేసరికి ఆ మిగతా వాళ్ళ దగ్గర, Bharani గారి దగ్గర కూడా కొంత తక్కువ పర్సంటేజ్ ఉన్న గ్యాప్ Bharani గారికి చెప్తాడు, యుద్ధం స్టార్ట్ అయిపోయింది, నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అని డైరెక్ట్గా అడిగేస్తారన్నమాట. తన యుద్ధం వచ్చినప్పుడు నేను అలా ఫైట్ చేస్తానంటే అలా కాదు, యుద్ధం స్టార్ట్ అయిపోయింది, నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసరికి అంటే ఎక్కడో ఆయన సేఫ్ ఆడుతున్నాడు, బయటికి రావట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు అని. Tanuja కి మంచి అప్లాజ్ వచ్చింది, సంజనా గారికి మంచి అప్లాజ్ వచ్చింది, చివరికి సుమన్కి కూడా మంచి అప్లాజ్ వచ్చింది, immanuel మంచి అప్లాజ్ వచ్చింది. కొంత వాళ్ళు అంటే వాళ్ళు నమ్ముతున్నారు ఆడియన్స్, Tanuja గారు కానీ ఆడియన్స్ వాళ్ళు చెప్పిన మాటని నమ్ముతున్నారు అన్న ఒక విషయాన్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఆడియన్స్ మీ మీద నమ్మట్లేదు మిమ్మల్ని అని ఒక విషయాన్ని చెప్తున్నారు. ఇక్కడ ఆడియన్స్ మిమ్మల్ని నమ్ముతున్నారు అని చెప్పడం పెద్ద గొప్ప ఏం కాదండి. ఆడియన్స్ మిమ్మల్ని నమ్మట్లేదు అని కామనర్స్కి చెప్పడమే అది అసలైన స్ట్రాటజీ, నో డౌట్ అందులో. ఎందుకంటే అది తెలిస్తే వాళ్ళ ఆట మారుతుంది కాదు, వాళ్ళలో చిన్న చిన్న చేంజ్ వస్తుంది, వాళ్ళ గేమ్ చేంజ్ చేయాలనే తాపత్రయం చాలా క్లియర్ కనపడింది. వాస్తవంగా చెప్పాలంటే మన రివ్యూవర్స్ కన్నా కూడా చాలా గుడ్ ఆడియన్స్ మొత్తం ఏమనుకుంటున్నారో బీబీ టీము నాకు సార్ చేత పెద్ద రివ్యూ ఇప్పించింది అనమాట.
హరీష్ గారి వైఫ్ ఒక లెటర్.
నెక్స్ట్ ఇక లెటర్స్, హరీష్ గారు లెటర్ రావటం కానీ, తర్వాత Tanuja కి Tanuja కి వచ్చేసరికి ఏమో సారీ రీతుకేమో వాయిస్ నోట్ రావటం కానీ, సంజనా గారు కూడా వాయిస్ నోట్, సంజనా గారి వాయిస్ నోట్లో ఎక్కడో ఆ పిల్లల వాయిస్ అని పడిద్దాం అనుకున్నాను, అది ఇవ్వలేదు, అది దాచేశారు మొత్తానికి. వాళ్ళ హస్బెండ్ అనుకుంటా, చాలా క్లియర్గా చాలా నీట్గా మాట్లాడి ఎంజాయ్ చేయి, నువ్వు నువ్వేం ఆలోచించమాకు, అందరూ బాగున్నారు, ఎక్కడ ఎమోషన్ పడమాకు, ఎంజాయ్ చేయి, నువ్వు స్టోన్ ఎంజాయ్ చేయి అని చెప్పడం నాకు బాగా నచ్చింది. తర్వాత డెమన్ పవన్ వాళ్ళ ఫాదర్ కూడా చాలా ప్యూర్ రా, అంటే రా డైలాగ్, రా అంటే ఏంటంటే మట్టి తెలిసిన మనిషి మాట్లాడినట్టుగా, అక్కడెక్కడా కూడా ఏదో నేను ఫోన్ మాట్లాడుతున్నాను అని కాదు, ఆయన కొడుకు, ఆయన కొడుకు ఎలా మాట్లాడారు తండ్రి, అలాగా ఒక బాగా మాట్లాడారు అది. తర్వాత హరీష్ గారికి ఏమో వాళ్ళ మిస్సెస్, సో కొంత ఆమె ఆమె అక్కడ బాగానే పద్యాలు బాగా నచ్చింది. అంటే ఇప్పుడు ఇతను ఏమంటే నాకు కోపం వస్తే నేను ఏదైనా మాట్లాడతాను సార్, నాకు కోపం వస్తే నేను ఇచ్చేస్తాను అని చెప్పారు. వాళ్ళ మిస్సెస్ ఎలా బాగా మాట్లాడారు, కోపం వచ్చినప్పుడు వాడే పదజాలము అంటే ఎంత అచ్చ తెలుగు ఎంత అచ్చ తెలుగు వాడారు చూడండి అక్కడ. సో అదే ఉండాలి, అది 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 అలా ఉండటం ఆయనకే ఆయనకేమనిపిస్తుంది అంటే అలాగ ఉంటే అది ఫేక్ కదా, నేను నేనులా ఉండట్లేదు కదా, నాకు కోపం వచ్చింది నేను ఇలా మాట్లాడతాను, అది నేను రియల్. అంతేగాని మీకు కోపం వచ్చింది మీరు మాట్లాడతలేదు, మీరు ఏం చేస్తున్నారంటే కావాలని మంచి అని ముసుగు వేసుకోవడానికి మీకు కోపం వచ్చినా కూడా స్ట్రాంగ్గా మాట్లాడకుండా బట్టర్ పూసినట్టు మాట్లాడితే అది ఫేక్ అంటాడు. కాదు, అది ఫేకు కాదు, మీది రియాలిటీ కాదు. సో మీలో కూడా ఒక మంచి ఉంది, అలానే వాళ్ళల్లో మాట్లాడే దాంట్లో కూడా ఫేక్ లేదు. అక్కడ అలానే మాట్లాడాలి, మన యొక్క మాట అవతల వ్యక్తికి ఇజాలకూడదు, ఆ గాయపరచకూడదు, అది నేర్చుకుంటూ వెళ్ళాలి. అదే వే ఆఫ్ లివింగ్ అంటారు అక్కడ, అదే కదా జీవితం, దాన్ని నేర్చుకోవాలి. అలా మాట్లాడటం ఫేక్ అని కాదు అసలు. అది ప్రతి ఒక్కరు అలా మాట్లాడే వాళ్ళందరినీ ఆ గాడికి కట్టేయకూడదు. అలా అని చెప్పి రియల్ అని చెప్పేసి మీకు ఇష్టం వచ్చిన మాట్లాడితే ఎవరు వినరు కదా. అలానే మీలో కూడా చాలా మంచి ఉంది, ఆ మంచిని చెడగొడుతుంది ఆ మాట అసలు. మీలో మీరు అంటున్నారు కదా, నేను కనపడతలేదా మీరు నా నా మంచితనము, మీకు కనపడతలేదా నా సెన్సిటివిటీ, మీకు కనపడతలేదా నా నేను పడే కష్టము నువ్వు ఎంత మీరు ఎందుకు స్టాండ్ తీసుకోవడం డైరెక్ట్గా అడుగుతున్నావు కదా నువ్వు. నేను అలా నేను ఎంత గౌరవిస్తాను జనాల్ని, చాలా ఎగ్జాంపుల్తో సహా నువ్వు చెప్తావు కదా. నేను మీరు అనను, నేను నువ్వు, మీరు మీరు నువ్వు అనను, మీరు మీరు అని గౌరవిస్తాను. అలా మీ అందరి కోసం నేను స్టాండ్ తీసుకున్నాను. మీరు ఒక అన్నం అన్నం కూడా తినకపోతే నేను కూడా తినలేదు. ఇలాంటి విషయాల్ని ఇంత గొప్పగా చెప్పుకునే మీరు మరి మీలో ఉన్న మంచితనాన్ని కనపడనీయకుండా కోపం వస్తే టక్కని వచ్చే పద పదాలతో మీ ఆటని మీ మనస్తత్వాన్ని నెగిటివ్ చేస్తుందంటే మరి మన కోసమైనా ఆ మాటల్ని ఆపాలి కదా. తను తప్పే ఉందా, అది చేయలేకపోతున్నారు. ఇంత ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా వీళ్ళు మారుతున్నారా? ఇవాళ కొద్ది పవన్ కళ్యాణ్లో భయం కనపడింది, మారతాడన్న ఒక ఆశ కలిగింది. నిజంగా చెప్పాలంటే పవన్ అసలు ఏ ఎంత మంచి పాజిటివ్ బజ్తో లోపలికి వచ్చాడో, అసలు మంచి అబ్బాయి అబ్బాయి రాడు బిగ్ బాస్ హౌస్లో మంచి స్టేజ్కి వెళ్తాడు అని. అలాంటి పవన్ అసలు ఏమైపోయాడని ఎంత మార్చడానికి ప్రయత్నించారంటే అది వ్యంగ్యం కావచ్చు, పంచ్ డైలాగ్స్ కావచ్చు, నవ్వుతూ కావచ్చు, ఎన్ని హింట్స్ ఇచ్చారంటే చివరికి నాగా చెప్పిన దాన్ని కూడా అస్సలు పట్టించుకోవాలి. ఈ రోజు తెలిసింది ఆ భయం ఏంటో, కళ్ళమ్మట నీళ్ళతో వచ్చింది ఆ భయం అన్నమాట. ప్రియా కూడా ఇవాళ అర్థమైంది ప్రియాకి. ఇంకా బిగ్ బాస్ బజులో నా శివాజీ గారు ఆడుకుంటారన్నమాట, అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఎంత ఎక్స్పీరియన్స్, ఇదంతా ఎక్స్పీరియన్స్ లైఫ్లో వాళ్ళు నేర్చుకోవాల్సింది. అలానే సెలబ్రిటీలందరూ వాళ్ళు తోపులని కాదు, ప్రజెంట్ మిమ్మల్ని ఆట పెంచుతూ వాళ్ళని కూడా డౌన్ చేసే కార్యక్రమం ఇదనమాట. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ప్రజెంట్ ఈ చిన్న దీని మీద టాపిక్ చేద్దాం అనుకున్నామండి. సో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ ఎందుకు నేనంతా ఏమనిపించింది, ఎవరెవరు ఏంటి, ఆ మళ్ళీ మళ్ళీ కెప్టెన్ అయ్యారు డెమను, అది ఒక్క రోజుకే అంటున్నారు, మళ్ళీ immanuel కి ఇచ్చేస్తారని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఆ ఏం జరుగుతుంది, మీకు ఏమనిపించింది? ఇంతకు వీళ్ళలో మార్పు వస్తుందా రాదా? ఆ ప్రియా ఎలిమినేషన్ అయిన తర్వాత కొంత ఎక్కడో వాళ్ళలో ఫీర్ అయితే కనపడింది, నో డౌట్. మనం చేస్తున్న తప్పేంటో తెలుసుకొని వాళ్ళు కూడా సరిగా ఆడితే మాట మజాగా ఉంటుంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. Thank you.